ఇక స్వాతి కోసం ఒక ఫోన్ తీసుకున్నాను.
మూసుకో.
నేను చెప్పలే.
వీడికి చెప్పాడు.
నేను చెప్పినాగా.
తీసుకెళ్ళు. ఎలా తీసుకెళ్ళు.
52,000 ఉంది.
నీకే ఫోను.
ఇది గరం వచ్చింది అరుస్తాం.
తీ, మంచిగా తీ, పడేస్తావు. అరే.
ఆగండి, చూద్దాం, రండి. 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 ఏయ్, మమ్మీ కొత్త ఫోను.
వచ్చా నీకు తీయడం అసలు? పడేస్తావు బేటా రే. ఫోన్ లేదు అందులో.
రబ్బర్ బ్యాండ్ తీసుకొచ్చినావా?
ఫోన్ కాదు అది, పేపర్.
యూట్యూబా?
ఇగో, ఇగో, తీద్దామా? ఇదైతే ఓపెన్ అయింది డాడీ.
ఏయ్, దీంట్లో ఏడుంది? అమ్మ పడతారు.
కొత్త ఫోన్ వచ్చింది, కొత్త ఫోన్ వచ్చింది. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
బాగుందా ఫోన్? ఏ? నచ్చిందా?
ఏంటి దీని సిగ్నల్ రాట్లే?
ఏమి రాదు మమ్మీకి. పడేస్తావు. అరే, నీకే ఆనందం ఎక్కువైందిగా.
చార్జర్ ఉంది దీంట్లో. ఏయ్, చార్జర్ ఎవడికి తీసుకొచ్చినావురా?
నీకే రాది.
కొట్టనాకా? ఇలా కొట్టనాకా?
Thank you, thank you, thank you.
ఇరగొట్టి నీకు కాదు.
ఏ, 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 ఏ.
అయ్యో, అయ్యో, అయ్యో.
వా, మమ్మీ, ఆన్ అయింది.
ఇది తీసుకురా, యూట్యూబ్ చేసుకుంటా.
ఏయ్, అప్పుడే.
సిగ్నల్ లేదు.
అయ్యా.
సిగ్నల్ లేదు. పోయి, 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 పోయి. ఇటు తీసుకురా.
ఓయ్.
నాకు కెమెరా ఎలా ఉందో చూద్దాం ఇటు.
ఆగు మమ్మీ. ఆగు నమ్మడుతున్నా ఇక్కడ. ఈ వీడియో కాల్ కూడా ఉంది కదా మమ్మీ. డాల్డే.
Thank you, thank you, thank you. I love you.
I love you too. Love you.
ఇటు ఇయ్యవే, చూస్తా.
ఆగు మమ్మీ, ఇప్పుడే సౌండ్ పెట్టినా.
అందులో ఏం లేదు, సిమ్ పెడదా.
సినిమాలా?
సిమ్ సిమ్.
సింగ్ పెడదామా?
ఫోన్ పట్కా this బేటా రా తూ.
కొత్త ఫోన్.
ఏం చేస్తావు ఇప్పుడు కొత్త ఫోన్తో? నిన్నటి నుంచి అడుగుతున్నా, phone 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 phone.
ఆగు చూద్దాం, ఆగు బేటా చూద్దాం.
ఇది తీసుకురా.
కెమెరా కెమెరా, నువ్వు నించోపో చూద్దాం కెమెరా. మంచి నించో, మంచి నించో డాడీ.
ఈ కోతి అబ్బో.
చూడు చూడు, ఎంతైంది?
ఇటు తీసుకురా, ఇటు
ఎంతైతే నీకెందుకు?
నేను అడిగింది వన్ ప్లస్ కదా.
తీసుకురా.
వన్ ప్లేస్ ఆడ రావట్లే నువ్వు అడిగిన దాంట్లో. సరే మళ్ళీ ఇచ్చి వచ్చేద్దాంలే, వద్దులే.
కొంచెం వద్దు వద్దు వద్దు, అసలే లేదు ఎందుకు.
నాకు ఈ ఫోన్ కావాలి.
క్యారీ బ్యాగ్స్ అందులో కూపన్స్ ఇచ్చారు మనకు,
ఇటు చూడరా గుండు గుండు.
ఎందుకు?
Lucky lottery.
లక్కీలా లక్కీలా.
పడేస్తావు డాడీ ఫోను.
ఇదేంటి?
బజాజ్ కార్డ్ అది.
బజార్ కాడండి.
క్రెడిట్ కార్డ్ లెక్కనా?
లెక్కనే బజాజ్ కార్డు. పడేస్తావు అంటున్నానా?
వీడు ఎట్లుంది మంచిగా. బా సూపర్ డాడీ.
మా అమ్మ చెప్పిందే జరిగింది.
మా అమ్మ చెప్పిందే చేయింది.
ఏం చెప్పింది మీ అమ్మ?
ఆగండి, ఇప్పుడు చూపిస్తా ఒక వీడియో.
మంచిగుందా?
ఏంటది? ఫోన్ నీకు కాదు, అది మమ్మీకి.
మమ్మీకి నాకు ఇద్దరికి.
నువ్వేం చేస్తావు? నువ్వు స్కూల్కి పోతున్నావు అసలే. సెల్ఫీలా? ఏ ఎర్రే చూపి చూపి, ఓపెన్ చేయి ఆ selfie.
Monthly
Wow, what a beautiful Midini.
Thank you.
చూడండి నేను ఎట్లున్నాను,
ఎట్లున్నావు?
లిఫ్ట్ లాగా పెట్టుకునే ఉన్నాను.
<laughs> లిఫ్టింగ్ లాగా ఉన్నావా?
సూపర్ ఉంది కదా ఈ డైమండ్. డాడీ దీనికి సిగ్నల్ కూడా వచ్చా?
బ్రైట్నెస్ ఎందుకు పెంచుతున్నావు?
బాగా కూడా ఉంటుంది బైక్ నేసా.
బైక్ నేస్.
ఏ
చూసుకొని నేనేం పడుతుంది. మా మమ్మ చూడండి ఎట్లే.
నచ్చిందా మరి ఫోటో? ఫోన్ నచ్చిందా?
నచ్చింది నచ్చింది.
సరే మరి బాయ్ బాయ్.
2 డేస్ నుంచి ఏడుస్తున్నా ఫోన్ కోసం.
అయ్యయ్యో
Thank you.
చాలు రా, ఎన్ని దింపుతావు?
ఏంటి పట్టుకుంటున్నావు ఇట్లా? ఏం చేస్తున్నావు?
Okay bye bye.
Okay, thank you, thank you so much. I love you బా. Thank you.
<laughs>
చూద్దాం ఇయ్యవే మనస్ఫూర్తిగా అయినా పట్టుకొని.